Welcome to N R properties. Present మనకు హైదరాబాద్లో ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో కేవలం నలభై లక్షలకే ఒక two B H K flat సేల్కి వచ్చిందండి. మనకు ecil దగ్గర బండ్లగూడలో ఉంటుందండి ఈ ఫ్లాట్ వచ్చేసి. మనకు ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. డైరెక్ట్ ఓనర్ ప్రాపర్టీ అండి, ఎలాంటి కమిషన్ ఉండదండి. మేము డిస్ప్లే మీద డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇస్తాము. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఓనర్ నెంబర్కు కాల్ చేసి మరిన్ని డీటెయిల్ తెలుసుకోవచ్చండి. సో ఫుల్ వీడియో చూడండి. వీడియోలో మేము క్లియర్గా మెన్షన్ చేసి చెప్తామండి డీటెయిల్స్ అనేసి. సో ఒక్కసారి వీడియోలోకి వెళ్ళినట్లయితే ఇప్పుడు మనం చూస్తున్నది two B H K east facing plot అండి. ఇది మనకు ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. ఇది వచ్చేసి హాల్ అండి. ఇది మనకు హాలు ఎల్ షేప్లో ఉంటుందండి మనకి ఇట్లా. సో మనకు హాల్ కానీ బెడ్రూమ్ కానీ కిచెన్ కానీ చాలా స్పేసెస్గా ఉంటుంది. అలాగే మనకు వెంటిలేషన్ కూడా చాలా బాగుంటుందండి. ఇది వచ్చేసి కిచెన్ అండి. మనం కిచెన్ కూడా చూసుకోవచ్చండి. సో చాలా స్పేసెస్గా ఉంటుంది. సో మనకు దీంట్లో యూపీవీసీ విండో ఇచ్చారు. అలాగే మనకు ఇక్కడ పూజా రూమ్ పెట్టుకోవడానికి ఇక్కడ స్పేస్ ఇచ్చారు. మనకి ఇక్కడ కిచెన్ ప్లాట్ఫామ్ ఇచ్చారు. ఇక్కడ వాష్ బేసిన్ ఇచ్చారండి. అలాగే మనకి రైట్ సైడ్లో రైట్ సైడ్లో మనకు సెల్ఫ్లు ఇచ్చారు. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి. మనకు మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారండి. దీంట్లో వెస్ట్రన్ టాయిలెట్ ఇచ్చారండి దీంట్లో. సో బెడ్రూమ్ కూడా మంచిగా స్పేసెస్గా ఉంటుంది. ఇక్కడ నుంచి మనకు ఒక విండో కూడా ఇచ్చారండి. ఈ విండో పక్కన మనకు రోడ్డు ఉంటుందండి. రోడ్డు ఉండడం వల్ల మనకు వెంటిలేషన్ కానీ ఎయిర్ కానీ చాలా బాగా వస్తుందండి. ఇక్కడ నుండి లొకేషన్ కూడా మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది. నలభై లక్షలు చెప్తున్నారు, రేటు ఇంకా తగ్గిస్తారు, లోన్ కూడా తీసుకోవచ్చండి. మనకు ఇది వచ్చేసి కామన్ వాష్రూమ్ పెట్టారండి. ఇక్కడ మనకి ఇక్కడ వాష్ బేసిన్ ఇచ్చారు. అలాగే ఇక్కడ చిన్న బాల్కాన్ లాగా ఇచ్చారు. సో ఇక్కడ కామన్ వాష్రూమ్ ఉంటుందండి. ఇది ఇండియన్ టాయిలెట్ టాయిలెట్ ఇచ్చారండి దీంట్లో. ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. మనకు చిల్డ్రన్ బెడ్రూమ్ లో కూడా మనకు రెండు యూపీవీసీ విండోస్ ఇచ్చారు. సో అలాగే మనకు లెఫ్ట్ సైడ్ లో సెల్ఫ్లు ఇచ్చారండి.
టోటల్‌గా ఈ ఫ్లాట్ వచ్చేసి బండ్లగూడ దగ్గర ఉంటుందండి. బండ్లగూడ మెయిన్ రోడ్డుకు చాలా దగ్గరలో ఉంటుందండి. సో ఒక్కసారి మెన్షన్ చేసి చూపిస్తానండి మన ఫ్లాట్ ఎంత ఎస్ఎఫ్టీ ఉంటుంది అనేది మీకు. ఇది వచ్చేసి టోటల్‌గా థౌజండ్ ఎస్ఎఫ్టీ ఉంటుందండి. ఈస్ట్ ఫేసింగ్‌లో ఉంటుంది. మనకు టూ బిహెచ్కే ఫ్లాట్ అండి. టూ బిహెచ్కే ఫ్లాట్ ఉంటుంది. మనకు ప్రైస్ కూడా కేవలం ఫార్టీ ల్యాక్స్ మాత్రమే చెప్తున్నారు. నలభై లక్షలు చెప్తున్నారండి. రేటు ఇంకా తగ్గిస్తారు. దీంట్లో మనకు twenty four by seven C C camera, lift facility, security, water facility అన్ని ఫెసిలిటీస్ అవైలబుల్లో ఉన్నాయండి దీంట్లో మనకు. సో అలాగే మనకు twenty four by seven water facility కూడా ఉన్నది. ఎలాంటి వాటర్ ప్రాబ్లం లేదండి. మనకు పార్కింగ్ కూడా స్టిల్ట్ పార్కింగ్ ఉంటుందండి. రోడ్డు లెవెల్ ఉంటుందండి పార్కింగ్. మనకు వర్షాకాలంలో సెల్లార్లకు వర్షం వస్తే వర్షం వస్తే నీళ్ళు వస్తాయనే ప్రాబ్లం ఏముండదండి. మనకు స్టిల్ట్ పార్కింగ్ ఉంటుంది. అలాగే మనకు మన ఫ్లాట్ కూడా గ్రౌండ్ ఫ్లోర్లో ఉంటుందండి. సెల్లార్ పైన గ్రౌండ్ ఉంటుందండి. గ్రౌండ్ ఫ్లోర్లో మన ఫ్లాట్ ఉంటుంది. ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. థౌజండ్ ఎస్ఎఫ్టీ అండి. మనకు మెయిన్ రోడ్ వచ్చేసి బండ్లగూడ మెయిన్ రోడ్ వచ్చేసి జస్ట్ ఫోర్ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లో ఉంటుందండి. మనకు ఈ మెయిన్ రోడ్ నుంచి బస్ స్టాప్ ఉంటుంది. అలాగే మనకు స్కూల్స్ ఉన్నాయి, కాలేజెస్ ఉన్నాయండి. దగ్గరలో మనకు పల్లవి ఇంటర్నేషనల్ స్కూల్ ఉన్నది. అలాగే మనకు కాలేజెస్ ఉన్నాయి, హాస్పిటల్స్ ఉన్నాయి, షాపింగ్ మాల్స్ ఉన్నాయి, మూవీ థియేటర్స్ ఉన్నాయి. అన్ని విధాలుగా మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుందండి. మనకు ఔటర్ రింగ్ రోడ్ కూడా జస్ట్ ఫైవ్ మినిట్స్లో రీచ్ కావచ్చండి ఇక్కడ నుండి. అలాగే మనకు ఈసీఎల్ రాధికా థియేటర్ కానీ, అలాగే మల్టీప్లెక్స్ హాస్పిటల్స్ కానీ, అలాగే మనకు ఇంజనీరింగ్ కాలేజెస్ కానీ అన్నిటికి కూడా మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది. ఎవరైనా తక్కువ బడ్జెట్లో మంచి ప్రాపర్టీ కావాలనుకుంటే ఈ ప్రాపర్టీ చాలా బాగుంటుందండి. సో మేము వీడియోలో డైరెక్ట్ ఓనర్ నెంబర్ మెన్షన్ చేస్తాము. ఓనర్ నెంబర్కు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. సో అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.